దేవుని నామానికి మహిమ కలుగును గాక. సోషల్ మీడియా ద్వారా దేవుని యొక్క ఈ నా వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, దేవునికి స్తోత్రములు. అలాగున ఈరోజు చెప్పేటువంటి అంశం డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా ప్రవచనాత్మకంగా రహస్య రాకడ అనేటువంటిది జరిగిందా అనేటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా ప్రవచనాత్మకంగా జరిగినటువంటి ఈ యొక్క రహస్య రాకడ వల్ల అసలు ఎలాంటి ప్రయోజనం ఉందనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ప్రవచనాత్మకంగా అసలు ఈ నెరవేర్పు బట్టి క్రియారూపకంగా ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉందా అనేటువంటిది మనము పరిశుద్ధ లేఖనముల ద్వారా దీన్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ప్రవచనాత్మకమైనటువంటి నెరవేర్పు ఎందుకని అవసరం? మనం లూకా సువార్త 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే పేతురిని కలుస్తారో ఆ తర్వాత ఒక గొప్ప అద్భుతాన్ని మనం అక్కడ చూస్తాం. విస్తారమైనటువంటి చేపలు వారు అక్కడ పట్టుకున్నట్లుగా. ఇది నెరవేర్పులోకి ఎలా వచ్చింది, అనగా క్రియారూపంలోకి ఎలాగో వచ్చింది, అసలు ఇది ఎలా సాధ్యమైంది అంటే ఇది ప్రకృతికి విరుద్ధమైనటువంటిది ఎలాగున్న దేవునికి లోబడింది అనేటువంటిది మనం ఆలోచన చేసినట్లయితే పేతురు విస్తారమైనటువంటి చేపలు పట్టకుండా మునుపు యేసుక్రీస్తు ప్రభువారు ప్రవచనాత్మకంగా ఏదో ఒక క్రియను వీటికంటే ముందుగా నెరవేర్చినారు. అదేంటనేటువంటిది మనం పరిశీలనలోకి తీసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ జనసమూహము దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అక్కడ జనసమూహం విస్తారముగా ఉండుట చూసి అక్కడ రెండు దోణులు ఉంటాయి. అక్కడ మనం చూసినట్లయితే రెండు దోణులు ఉంటాయి. రెండు దోణుల్లో పేతురు యొక్క దోణిని మాత్రమే ఆయన ఎంచుకుంటారు. ఎంచుకొని పేతురుతో కొంచెం నది లోపలికి పోనిమని చెప్పేసి అని అంటారు. ఇక్కడ ఉన్నటువంటి అనేక జనాంగానికి దేవుని యొక్క వాక్యాన్ని ఆయన ప్రకటిస్తాడు. ఎప్పుడైతే ప్రకటించారో, ప్రకటించిన తర్వాత అక్కడ జరిగినటువంటిది ఏంటి అంటే వీళ్ళు విస్తారమైనటువంటి చేపలు పట్టడం మనము చూస్తాం. అయితే మొదటిగా ప్రవచనాత్మకమైనటువంటి నెరవేర్పు అనేటువంటిది రావాలి. రెండోది అదే నీకు క్రియారూపకంగా రావాలి. అనగా మొదటిది షాడో, అనగా ఒక నీడవలే ఉంటుంది. ప్రవచనాత్మకమైనటువంటిది ఒక నీడవలే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేటువంటిది దాని యొక్క నిజస్వరూపమైనటువంటిది. మనం పాత నిబంధన కాలం అంతా కూడా ప్రవచనాత్మకంగా ఒక నీడవలే యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఉంటుంది. అలాగున నూతన నిబంధనలోకి వచ్చేసరికెల్లా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఒక నరుని వలె, భూమి మీద ఒక దైవ కుమారుని వలె రావటం అనేటువంటిది మనము చూస్తాం. ఇప్పుడు మనం ఆలోచన చేసినట్లయితే ప్రవచనాత్మకంగా డొనాల్డ్ ట్రంప్ గారు రహస్య రాకడ గురించి నెరవేర్పు ఎలాగున జరిగిందనేటువంటిది మనము పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విషయం గురించి మనం ఇంకా లోతుగా వెళ్లకుండా మునుపు కొంచెం ప్రవచనాత్మకమైనటువంటి దృష్టితో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఒక దేశపు ప్రధాని కానీ ఒక దేశపు రాష్ట్రపతి కానీ ఆ యావత్ ప్రజలకు ప్రతినిధిగా వ్యవహరిస్తారు. అలాగున ఒక కుటుంబానికి తండ్రి ప్రతినిధిగా వ్యవహరిస్తారు. ఈ దినము ఈరోజు మనం చెప్పుకునేటువంటి విషయం గురించి ప్రతినిధులుగా ఎవరెవరు వ్యవహరిస్తున్నారు అనేటువంటిది మనం పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటిది United States of America president అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు, రెండోది ఉక్రెయిన్ ప్రెసిడెంట్ అయినటువంటి Zelenskyy గారు, అలాగున మూడోది ప్రపంచ ధనవంతుడైనటువంటి ElonMusk గారు, అలాగున నాలుగోది the Lord's చర్చ్ని ప్రారంభించినటువంటి అన్నయ్య డాక్టర్ RajPrakashPaul గారు. ఈ యొక్క నాలుగు ప్రతినిధుల గురించి మనం పరిశీలన చేసినట్లయితే మొదటిగా ప్రవచనాత్మకంగా డొనాల్డ్ ట్రంప్ గారినే ఎందుకు ప్రతినిధిగా దేవుడు వాడుకున్నారు? మన పరిశుద్ధ లేఖనాల్లో మనం పరిశీలన చేసినట్లయితే రాజు అయినటువంటి నెబుకద్నెజరుకి మాత్రమే ఆ యొక్క కల రావడానికి గల కారణం ఏంటి? ఆయన రాజు, ఆయనకు ఆ కల వచ్చినప్పుడు మాత్రమే ఆ యొక్క దేశానికి ఒక క్షేమం అనేటువంటిది ఉంటుంది అని దేవునికి తెలుసు కనుక. అలాగున ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల కంట యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేటువంటిది చాలా పవర్ఫుల్ దేశం, చాలా శక్తివంతమైనటువంటి దేశం. అలాంటి దేశపు ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ గారినే దేవుడు కానీ ప్రవచనాత్మకంగా వాడుకోగలిగితే యావత్ ప్రపంచమంతా కూడా ఆయన వైపు చూసేటువంటి అవకాశం ఉంటుంది కనుక. ఈయన ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసినది మొదలుకొని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా యావత్ ప్రపంచానికి భయాందోళనలు కలుగజేసేలా ఉన్నాయి, అలాగున ఆశ్చర్యం కలుగజేసేలా ఉన్నాయి. మరికొంతమంది అయితే ఇంకొంచెం ముందడిగేసి వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్లా అయిపోయి నవ్వుకునేటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఒక అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వారి యొక్క వ్యక్తిత్వము సరిగ్గా లేదు అని అనుకున్నప్పుడు, కొన్ని కొన్ని సందర్భాల్లో వారి యొక్క వ్యక్తిత్వం మనకు అర్థం కావట్లేదు అని అనుకున్నప్పుడు, వాళ్ళ యొక్క ప్రవర్తనకు మించినటువంటి జ్ఞానం మనకు ఉన్నట్లయితేనే దాని యొక్క లోతైనటువంటి సారాంశం ఏంటనేటువంటిది మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒకటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని వారి వారి దేశాలకు పంపించేయటం. అనగా అమెరికా దేశంలో ఉండటానికి ఒక సరైనటువంటి ప్రూఫ్స్ లేకుండా ఎవరైతే ఉంటున్నారో వారిని వారి వారి దేశాలకు పంపించటం అంటే అది సాధారణంగా కాదు, కానీ వాళ్ళ యొక్క చేతులు కాళ్ళు కూడా కట్టేసి వారికి ఒక మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్లో వారి వారి దేశాలకు పంపించేస్తున్నాడు. దీన్ని మనం ఒకసారి పరిశుద్ధ లేఖనాల్లో మనం పరిశీలన చేసినట్లయితే రాజు రాజకుమారుని యొక్క వివాహ విందు భోజనానికి ఆహ్వానించినటువంటి ఉదాహరణలో మనం చూస్తాం. ఈ యొక్క ఉదాహరణని పూర్తిగా వివరించే అంత సమయం లేదు, కానీ అక్కడ రాజు అక్కడ వచ్చినటువంటి ఒక వ్యక్తితో అంటాడు, స్నేహితుడా, నీకు వివాహ వస్త్రములు లేక వివాహ విందుకు ఎలాగున వచ్చితివి అని చెప్పేసి అని అంటాడు. ఆ వ్యక్తి అక్కడ మౌనంగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారితో ఏమని చెప్తారంటే, ఈ వ్యక్తిని కాళ్ళు చేతులు కట్టేసి చీకటిలోకి తీసుకెళ్లి పడేయమని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి ఆ రాజు సెలవిస్తాడు. డొనాల్డ్ ట్రంప్ గారు చేసినటువంటిది కూడా దీనికి సరితూగేలాగా ఉన్నాయి. దీన్ని మనం జాగ్రత్త ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఈ వీడియో బిట్ ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. దీనికి సరితూగేలాగా డొనాల్డ్ ట్రంప్ గారు చేసినటువంటి పని కూడా ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ గారు కూడా అమెరికా దేశానికి ఉండటానికి వాళ్ళకి సరైనటువంటి ఒక ప్రాపర్ ప్రూఫ్స్ లేకపోవటం బట్టి వాళ్లకు కాళ్ళు చేతులు కట్టేసి వారి వారి దేశాలకి మరలా పంపించేటటువంటిది జరిగింది. ఇది మొదటి నెరవేర్పు. అనగా ఆ యొక్క ఉదాహరణలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి గురించి నువ్వు విన్న తర్వాత కూడా ఆ యొక్క రక్షణ వస్త్రం కానీ నీకు లేకపోయినట్లయితే నువ్వు కూడా కాళ్ళు చేతులు కట్టివేయబడి నరకానికి నెట్టివేయబడతావని ఒక ప్రవచనాత్మకమైనటువంటి హెచ్చరికపు నెరవేర్పు డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా జరగటం మనం చూస్తున్నాం. డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా ఇది ప్రవచనాత్మకంగా నెరవేర్పులోకి వచ్చింది అనటానికి మీకు నమ్మశక్యంగా లేదా? అయితే రెండో ప్రవచనాత్మక నెరవేర్పు ఏంటనేటువంటిది చూసే ప్రయత్నం చేద్దాం. అరౌండ్ ఫిబ్రవరిలో అనుకుంటా యుక్రెయిన్ ప్రెసిడెంట్ అయినటువంటి జెలెన్స్కీకి ఈయనకి మధ్యన వైట్ హౌస్ దగ్గర ఒక పెద్ద వాగ్వివాదమే చోటు చేసుకుంది. ఈ యుక్రెయిన్ ప్రెసిడెంట్ దేనికి ప్రతినిధిగా వ్యవహరిస్తారనేటువంటిది మనం ఆలోచన చేసినట్లయితే, ఈ యుక్రెయిన్ ప్రెసిడెంట్ అయినటువంటి వ్యక్తి అప్పటికే రష్యా యుక్రెయిన్ మధ్యన పెద్ద యుద్ధం జరగటం మనకు తెలిసినటువంటిది. యుద్ధానికి సాదృశ్యంగా ఉన్నటువంటి వ్యక్తి వైట్ హౌస్ దగ్గరికి వచ్చి డొనాల్డ్ ట్రంప్తో పాటుగా మరలా అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ అందరి దగ్గర మునుపెన్నడు లేనటువంటి రీతిగా ఒక యుద్ధ వాతావరణం అనేటువంటిది అక్కడ నెలకొంది. మొదటిది క్రీస్తు యేసు అనేటువంటి రక్షణ వస్త్రము లేనటువంటి వారికి కాళ్ళు చేతులు కట్టేసి బయటికి పంపించడం. రెండోది యుద్ధ వాతావరణం గురించి దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తుంది, అంత్య దినాల్లో యుద్ధాల గురించి మీరు వింటారని చెప్పేసి. ఇది కూడా ప్రవచనాత్మకంగా నెరవేర్పులోకి వచ్చింది. ఇకపోతే మూడోది, ఇవైన కొద్ది దినాల తర్వాత డొనాల్డ్ ట్రంప్ గారు ఎలన్ మస్క్, ప్రపంచ ధనవంతుడైనటువంటి ఎలన్ మస్క్ మధ్యన కూడా పెద్ద వివాదమే నెలకొంది. అయితే ఎలన్ మస్క్ అనేటువంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో ఏమని చెప్తారంటే, is it time for a new political party అని చెప్పేసి ఆయన అంటారు. ఆయన ప్రవచనాత్మకంగా వన్ మ్యాన్ వన్ గవర్నమెంట్ రూల్ని తీసుకొచ్చేటువంటి సిద్ధాంతంలోకి యావత్ ప్రపంచాన్ని నడిపిస్తున్నారా అనేటువంటిది కూడా మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే ప్రపంచ ధనవంతుడైనటువంటి ఎలన్ మస్క్ ఎవరైతే ఉన్నారో ఈయన తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా అంత్య దినాలకు సమీపంగా ఉంటుంది. ఆయన కనిపెట్టినటువంటి న్యూరాలింకే కానీ లేదంటే రోబోటిక్ టెక్నాలజీసే కానీ ఇవంతా కూడా అంత్యకాలపు క్రీస్తుకు ఆయనకు అనుకూలంగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగున ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైనా సరే, ప్రవచనాత్మకంగా ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైనా సరే అది క్రీస్తు విరోధికి చేరువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మొదటిది రక్షణ వస్త్రం లేకపోవటం, రెండోది యుద్ధముల గురించి, మూడోది One man one government. నాలుగోది, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యన ఎప్పుడైతే యుద్ధ ఛాయలు కమ్ముకున్నాయో వెనువెంటనే యావత్ ప్రపంచం దృష్టి అంతా కూడా అమెరికా మీద పడింది. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందేమో అని చెప్పేసి. అయితే డొనాల్డ్ ట్రంప్ గారు ఏమన్నారంటే, ఈ యొక్క యుద్ధంలో మేము అఫీషియల్గా ఇన్వాల్వ్ అవ్వాలి అని అనుకున్నప్పుడు నాకు 2 వారాలు సమయం కావాలని చెప్పేసి అని ఆయన అంటాడు. కానీ వెనువెంటనే ఆ మరుసటి రోజు అనుకుంటా ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ పైన ఆయన భీకరమైనటువంటి దాడి చేస్తారు. ఆ దాడి చేసే సమయంలోనే దానికి ప్యారలల్గా దానితో పాటుగా డూమ్స్ డే ఫ్లైట్ అనేటువంటిది కూడా అఫీషియల్గా బయటికి రావటం మనం చూస్తాం. ఈ డూమ్స్ డే ఫ్లైట్ అంటే ఏంటి అనేటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే యావత్ ప్రపంచం అంతమైపోద్ది అని అనుకున్నప్పుడు అఫీషియల్స్ అందరూ కూడా ఈ యొక్క డూమ్స్ డే ఫ్లైట్లో ఉండి అక్కడ నుండి భూమి మీద జరిగేటువంటి క్రియలన్నింటినీ కూడా వారు ఆ స్థలం నుండి చూస్తూ తర్వాత ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ డూమ్స్ డే ఫ్లైట్ అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ప్రవచనాత్మకంగా ఇది కూడా దేవుని యొక్క రహస్య రాకడ జరిగినప్పుడు యావత్ ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయే సమయాన్న వీళ్ళు వాడేటువంటి ఈ యొక్క ఏరోప్లేన్ ఏదైతే ఉందో, డూమ్స్డే ఫ్లైట్ ఏదైతే ఉందో దీన్ని ప్రవచనాత్మకంగా వాడేటువంటి అవకాశం ఉంది. ఈ డూమ్స్డే ఫ్లైట్ అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ప్రవచనాత్మకంగా ఇది కూడా దేవుని యొక్క రహస్య రాకడ జరిగినప్పుడు యావత్ ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయే సమయాన్న వీళ్ళు వాడేటువంటి ఈ యొక్క ఏరోప్లేన్ ఏదైతే ఉందో, డూమ్స్డే ఫ్లైట్ ఏదైతే ఉందో దీన్ని ప్రవచనాత్మకంగా వాడేటువంటి అవకాశం ఉంది. చేస్తూ ఈ దాడి జరిగిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ గారు నేషన్ని అడ్రస్ చేస్తూ ఏమంటారంటే, 40 సంవత్సరాలుగా వీళ్ళు ఇస్రాయేలీలను అమెరికన్స్ని చంపేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అలాగున యావత్ ప్రపంచానికి కూడా కొన్ని వేల మందిని వీళ్ళు చంపేస్తున్నారు, కొంతమంది కాళ్ళు తీస్తున్నారు, కొంతమంది చేతులు తీస్తున్నారు. వీరు వాడేటువంటి బాంబ్స్ అంతా కూడా రోడ్ సైడ్ బాంబ్స్ అని చెప్పేసి కూడా ఆయన అంటారు. వీటితో పాటుగా ఆయన ఏమంటారంటే, ఈ యొక్క దాడిని దృష్టిలో పెట్టుకొని మీరు సమాధాన పడితే సరే, లేదంటే భవిష్యత్తులో వచ్చేటువంటిది ఇంకా భయానకంగా ఉంటుందని బహిరంగంగా ఆయన ఒక ప్రకటన చేస్తారు. ఇది కేవలం ఆయన శారీరానుసారంగా మాట్లాడారా అనుకుంటే మన బుద్ధిహీనత అవుతుంది. ఎందుకంటే 40 అనేటువంటి సంఖ్యకు ప్రవచనాత్మకంగా శ్రమల గుండున ప్రయాణించినటువంటి గడువుగా పరిగణనలోకి మనం తీసుకొనవచ్చు. సంఘం అనేటువంటిది ఈ శ్రమల గుండున ప్రయాణించినటువంటి ఈ యొక్క గడువులో దుష్టుడైనటువంటి అపవాది సంఘంలో ఉన్నటువంటి వారిని ఆత్మానుసారమే కానీ శారీరానుసారమే కానీ చంపేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ వ్యక్తి మాటలు మనం పరిగణనలో తీసుకున్నట్లయితే రహస్యరాకడ జరిగిన తర్వాత యావత్ ప్రజానీకానికి క్రీస్తుతో సమాధాన పడితే మీకు మంచిది, లేని పక్షంలో భవిష్యత్తులో వచ్చేటువంటి శ్రమలు ఇంకా భయానకంగా ఉంటాయి అని చెప్పేసి అని తెలియజేస్తున్నట్లుగా మనం పరిగణనలోకి తీసుకోవచ్చు.
Iran, the bully of the Middle East, must now make peace. If they do not, future attacks will be far greater and a lot easier. For 40 years, Iran has been saying death to America, death to Israel. They have been killing our people, blowing off their arms, blowing off their legs with roadside bombs. That was their specialty. We lost over 1,000 people, and hundreds of thousands throughout the Middle East and around the world have died as a direct result of their hate. In particular, so many were killed by their general, Qasem Soleimani. I decided a long time ago that I would not let this happen. It will not continue.
ఇది అయిపోయిన తర్వాత ట్రూత్ సోషల్ అని చెప్పేసి అని ఒక మీడియా ఉంది, అందులో ఆయన ఒక పోస్ట్ పెడతారు. ఆ పోస్ట్ ఏంటనేటువంటిది మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈయన పెట్టినటువంటి పోస్ట్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే చాలా విషయాలను రాసుకుంటూ వచ్చారు. అయితే అక్కడ మనం చూడవలసినటువంటిది ఏంటి అంటే, మొదట ఇరాన్ దేశం అనేటువంటిది సీజ్ ఫైర్ చేస్తుంది, అంటే శాంతి ఒప్పందానికి ఒప్పుకుంటుంది. అనగా అబద్ధ క్రీస్తు వచ్చి ఒక శాంతి ఒప్పందాన్ని ఇజ్రాయెల్తో చేసుకున్నట్లుగా ప్రతిబింబాన్ని చూపిస్తున్నట్లుగా. అలాగున రెండో విషయం ఇందులో పరిశీలన చేసినట్లయితే ఇజ్రాయెల్ మాత్రం 12వ గంట మాత్రమే ఆ యొక్క శాంతి ఒప్పందానికి ఒప్పుకుంటున్నట్లుగా ఉంటుంది. అయితే ఈ 12వ గంట ఏంటనగా చీకటి ఛాయలు కమ్ముకోక మునుపు వెలుగు ఉన్నటువంటి చివరి గంట ఈ 12వ గంట. అనగా ఇశ్రాయేలు ఒక ఒత్తిడితో ఆ యొక్క శాంతి ఒప్పందాన్ని ఒప్పుకునేటట్లుగా పరిస్థితులు అనేటువంటిది వస్తుంది. అయితే ఆ తర్వాత 24వ గంట తర్వాత అసలైనటువంటి ఒక ఫాల్స్ పీస్ అనేటువంటిది, అనగా అబద్ధపు సమాధానకర్త ఎవరైతే ఉన్నారో ఆ సమయం నుండే ఈ 24th hour the 12th day war అనేటువంటి దానికి ముగింపు అనేటువంటిది వస్తుందని అని అంటారు. అలాగున అతను చెబుతూ ఏమంటారంటే, అందరూ కూడా ఈ యొక్క శాంతి ఒప్పందానికి, ఈ యొక్క 12th day వారికి యావత్ ప్రపంచమంతా కూడా సెల్యూట్ చేస్తుందని చెప్పేసి అని అంటారు. పీస్ మేకర్ ఎవరైతే ఉన్నారో యావత్ ప్రపంచమంతా కూడా ఆయనకు సెల్యూట్ చేసినట్లుగా. ఇంత విన్న తర్వాత కూడా దేవుని యొక్క రాకడ ప్రవచనాత్మకంగా డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా ఇంత నెరవేర్పు జరిగిన తర్వాత కూడా ఇంకా నమ్మట్లేదా? చివరి విషయానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే వీటితో పాటుగా డొనాల్డ్ ట్రంప్ గారికి ట్రూత్ సోషల్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ ఉంది. అలాగున ElonMusk గారు కొన్నటువంటిది ట్విట్టర్. ఈ రెండు సరి సమానంగా కనిపిస్తూ ఉంటాయి. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, రెండు సరి సమానంగా ఉన్నప్పుడు ఒకటి పరసంబంధమైనటువంటిది అయి ఉంటుంది, రెండోది భూ సంబంధమైనటువంటి అవకాశం ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ గారు ఏం చేసేవారంటే, మొదటిగా ట్రూత్ సోషల్ మీడియాలో పెట్టేవాళ్ళు. ఆ తర్వాత అక్కడ పెట్టిన తర్వాత అదే పోస్ట్ని తీసుకొచ్చి మరలా ట్విట్టర్లో పెడుతున్నారు. అంటే మొదటి దైవ సంబంధమైనటువంటిది అయి ఉన్నప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చి మరలా భూమి మీదకి దాన్ని భూ సంబంధమైనటువంటి ఈ యొక్క ప్లాట్ఫామ్లో ఆయన పెడుతున్నట్లుగా దాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే అక్కడ మాట్లాడినటువంటిది అంతా కూడా దైవిక సంబంధమైనటువంటిది అయి ఉన్నట్లయితే అదే అక్కడ ప్రవచనాత్మకంగా అక్కడ మాట్లాడినటువంటి విషయాలు భూమి మీద నెరవేర్చడానికి ఈ యొక్క క్రియ అనేటువంటిది రెండు ప్లాట్ఫామ్ రెండు సరి సమానంగా ఉండేటువంటి ప్లాట్ఫామ్స్ మధ్యన జరిగినటువంటిది. ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత కూడా ఈ యొక్క ప్రవచనాత్మక నెరవేర్పు అనేటువంటిది అసలు ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి నమ్మశక్యంగా లేదా, అయితే చివరి విషయానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో డొనాల్డ్ ట్రంప్ గారు నెదర్లాండ్స్ రాజు అయినటువంటి విలియం అలెగ్జాండర్ యొక్క ప్యాలెస్ దగ్గరికి వెళ్ళి రాయల్ ప్యాలెస్ దగ్గర 24 గంటలు ఉన్నారు. అక్కడ వారితో పాటు కలిసి భోజనం కూడా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆ ప్యాలెస్ యొక్క పేరు ఏదైతే ఉందో ఆ పేరు యొక్క అర్థాన్ని మనం చూసినట్లయితే a palace in the forest, palace in the forest or a palace in the woods అనే అర్థం వస్తుంది. అనగా ఒక సేఫెస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి రాజ్యగృహము, అనగా ఒక సురక్షితమైనటువంటి రాజ్యగృహము అనేటువంటి అర్థం కూడా వస్తుంది. వీటితో పాటుగా విలియం అలెగ్జాండర్ అనేటువంటి పేరుకి వచ్చేటువంటి అర్థం ప్రొటెక్టర్ ఆఫ్ మ్యాన్, అనగా మనుషుల్ని కాపాడేటువంటి వ్యక్తి. వీటితో పాటుగా ఆ రాణి యొక్క పేరు మ్యాక్సిమా, అనగా అత్యున్నతమైనటువంటిది. దాని యొక్క అర్థం ప్రవచనాత్మకంగా మనం చూసినట్లయితే దేవుని దృష్టిలో సంఘం అనేటువంటిది అత్యున్నతమైనటువంటిది. అట్ the same time ఇక్కడ జరిగినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అంటే డొనాల్డ్ ట్రంప్ గారు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఒకానొక సందర్భంలో thank you అని చెప్పేసి అని అంటారు. అని వెనువెంటనే నెదర్లాండ్స్ రాణి అయినటువంటి మ్యాక్సిమా డొనాల్డ్ ట్రంప్ గారిని మిమిక్ చేస్తారు, అనగా వెక్కిరించినట్టుగా చిన్న వీడియో క్లిప్ కూడా ఉంది, దాన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి.
Thank you very much.
దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఆ రాజు అయినటువంటి విలియం అలెగ్జాండర్ ఎవరైతే ఉన్నారో ఈయన క్రీస్తు ప్రతిబింబాన్ని చూపిస్తున్నట్లుగా, అలాగున ఈ రాణి ఎవరైతే ఉన్నారో డొనాల్డ్ ట్రంప్ని మిమిక్ చేస్తున్నట్టుగా, అంటే డొనాల్డ్ ట్రంప్ ఏమైతే చేస్తున్నారో దాన్ని మిమిక్ చేస్తున్నట్టుగా, అనగా సంఘం అనేటువంటిది భవిష్యత్తులో ఏమేమైతే ప్రవచనాత్మకంగా మొదటి నుండి నేను చెప్పుకుంటూ వస్తున్నాను ఈ విషయాలు కూడా యావత్ సంఘానికి చెందినటువంటిది అని ప్రవచనాత్మకంగా మనకు తెలియజేసేటువంటి ప్రయత్నమే ఇది. డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా ప్రవచనాత్మకంగా వచ్చినటువంటి నెరవేర్పులు ఏంటి అనేటువంటిది మనం పరిశీలన చేసినట్లయితే, మొదటిది రక్షణ వస్త్రం లేనటువంటి వారికి బయటికి పంపించేసినట్లుగా, రెండోది యుద్ధము గురించినటువంటి సమాచారము, అలాగున మూడోది వన్ మ్యాన్ వన్ గవర్నమెంట్, అనగా లోక పరిపాలకుడు ఒకలే ఉండాలి అనేటువంటిది కూడా ప్రవచనాత్మకంగా వచ్చినట్లుగా, అలాగున నాలుగోది ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యన ఒక శాంతి ఒప్పందాన్ని తీసుకొచ్చేటువంటిది కూడా ప్రవచనాత్మకంగా నెరవేర్చినట్లుగా, తర్వాత ఐదోది సంఘము ఎలాగున దేవునితో పాటు వివాహ విందు భోజనంలోకి వెళ్తుందో, చివరిగా నెదర్లాండ్స్లో ఉన్నటువంటి రాజుల గృహం ఏదైతే ఉందో ప్రవచనాత్మకంగా క్రీస్తు యొక్క ప్రతిబింబాన్ని చూపించేటువంటి రాజు అయినటువంటి అలెగ్జాండర్ మరియు సంఘం యొక్క ప్రతిబింబాన్ని ప్రవచనాత్మకంగా చూపించేటువంటి రాణి అయినటువంటి మ్యాక్సిమాతో పాటు కలిసి అక్కడ భోజనం చేయటం మనం చూస్తూ ఉన్నాం. అట్ the same time చివరిగా ఈ రాణి కూడా డొనాల్డ్ ట్రంప్ గారు ఏమైతే చెబుతున్నారో ఆ మాటను ఆవిడ అక్కడ మిమిక్ చేస్తున్నట్టుగా, ఆయన ఏమైతే చెబుతున్నారో అదే మాటను ఈవిడి నోటితో కూడా ఒక వింత ప్రవర్తనగా, అయితే అందరూ కూడా ఈ విషయాన్ని గురించి నవ్వుకున్నారు. కానీ దేవుని దృష్టితో మనం చూసినట్లయితే సంఘము కూడా డొనాల్డ్ ట్రంప్ గారు మొదటి నుండి ఏమేమైతే నెరవేర్చుకుంటూ వచ్చారో అది భవిష్యత్తులో క్రియారూపకంగా అమలయ్యేటువంటి సమయం దగ్గరలోనే ఉంది అని చెప్పేసి ఈ సమయాన్న మీకు తెలియజేస్తాను. వీటన్నిటితో పాటుగా the Lord's చర్చ్ని ప్రారంభించినటువంటి అన్నయ్య డాక్టర్ RajPrakashPaul గారు ఎవరైతే ఉన్నారో ఈయన నోటి ద్వారా కూడా దేవుడు ఒక ప్రవచన వాక్కుని బయలుపరిచి ఉన్నాడు. అదేంటనేటువంటిది మనం పరిశీలనలోకి తీసుకున్నట్లయితే 4, 5, 6 తారీఖులు అనుకుంటా రెపెంట్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఒక స్థలంలో ప్రార్థన పెడదాం అని చెప్పేసి వాళ్ళ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అన్నయ్యతో మాట్లాడినటువంటి విషయం ఏంటి అంటే, నేను తీసుకురాబోయేటువంటి పంటకు ఈ స్థలము సరిపోదు, దీనికి మించినటువంటిది కావాలి అని చెప్పేసి ఆయన నోటి ద్వారా దేవుడు ఒక వాక్కుని బయలుపరిచారు. అనగా మన దేశంలో ఉన్నటువంటి వారు ప్రవచనాత్మకంగా అనేక మంది ఇంకా దేవుని దగ్గర పశ్చాత్తాప పొందవలసినటువంటి వారమై ఉన్నామని ప్రవచనాత్మకంగా ఆయన నోటి ద్వారా దేవుడు బయలుపరిచి ఉన్నాడు. ఈయనని మాత్రమే ఈ విషయంలో ప్రతినిధిగా దేవుడు ఎందుకు తీసుకున్నారంటే, the Lord's church అనగా అది ఏ లార్డ్స్ చర్చ్ కాదు. అక్కడ ఏ లార్డ్స్ చర్చ్ అనగా అనేక సంఘాల్లో ఒక సంఘము కాదు. The Lord's church అంటే ఒకే ఒక్క సంఘము, అది దేవుని సంఘం అయి ఉంది. కనుక దేవుడు ఆ యొక్క విషయాన్ని పరిగణనలోకి తీసుకుని ఈయన ద్వారా ప్రవచన వాక్కుని బయలుపరిచి ఉన్నాడు.
ఇనీషియల్గా మనం ఇక్కడ పెట్టుకుందాం అనుకున్నాం. లేదు, దేవుని తలంపు 4, 5, 6 ఓకే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో పెడదాం అనుకున్నాం. సరే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో పెడదామని అన్నీ అయిపోయి, పేమెంట్స్ అయిపోయి, అన్ని కన్ఫర్మేషన్ పర్మిషన్స్ అయిపోయి మేము కోటీంలో ప్రేయర్ చేస్తున్నాం. దేవుడు అంటున్నాడు, ఇది కాదు, నేను తీసుకురాబోయే పంటకి ఇది చాలదు, ఈ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం చాలదు. You better move, go bigger, get bigger.
ఇంతవరకు మీ ఈ వీడియోని మీరు చూసి దేవుని యొక్క లోతైనటువంటి ప్రవచనాత్మక నెరవేర్పు ఏ రీతిగా జరిగిందనేటువంటిది మీరు విని ఉన్నందుకు మిమ్మల్ని దేవుడు బహుగా ఆశీర్వదించి దీవించి మీ విశ్వాసాన్ని దేవుడి పట్ల అత్యధికము చేసి మనలందరినీ కూడా దేవుని దృష్టిలో సంఘముగా ఉన్నటువంటి వారు ఎవరైతే పరిశుద్ధులుగా ఉన్నారో వారి అందరినీ కూడా తన యొక్క రహస్య రాకడలోనికి కొనిపోవునుగాక. మరొక వీడియోతో మరలా కలుద్దాం. ఈ వీడియోని అనేక మందికి దేవుని యొక్క రాజ్యము బహు త్వరితముగా బహు దగ్గరలోనే ఉందని అనేక మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.